హలో అండి, welcome to Crazy Pilla Innocent Abbae. ఇంట్లో ఉంటూ డైలీ రొటీన్గా రెడీ అవ్వడం బోర్ కొట్టేసి డెఫినెట్గా ఏదో ఒకటి ట్రై చేస్తారు కదా. నేను ఇలా ఇవాళ ఈ హెయిర్ స్టైల్ ట్రై చేస్తున్నాను అండ్ మీకు కూడా షేర్ చేస్తే బాగుంటుంది అనిపించేసి షేర్ చేస్తున్నాను. సో నేనైతే రెండు జడలు వేసుకుంటున్నాను, చాలా కాలం అయింది కదా అని చెప్పి. అండ్ ఈ హెయిర్ స్టైల్ నేమ్ నాకు తెలీదు, లాంగ్ బ్రైడ్ అనుకుంటున్నా ఆర్ ఫ్రెంచ్ అన్నట్టు. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఫ్రెంచ్ వేస్తున్నాను. అది ఎలా వేస్తానో చూపిస్తున్నాను. పాపడ్ తీసుకున్న తర్వాత నార్మల్ జడలాగే మూడు పాయలు తీసుకొని ఫస్ట్ ఒక అల్లడం అల్లిన తర్వాత నెక్స్ట్ స్టెప్ నుంచి అటొక పాయ ఇటొక పాయ యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ వెళ్ళాలి. సో సెల్ఫ్గా వేసుకుంటున్నప్పుడు మనము కోమ్తో కన్నా హ్యాండ్తో ఎక్కువ యూజ్ చేస్తుంటేనే మనం ఎగ్జాక్ట్గా ఎక్కడ తీసుకుంటున్నాం ఏంటి అనేది అర్థమవుతుంది క్లియర్గా. నేను నాకు అంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో నేను ఈ హెయిర్ స్టైల్ వేసేసాను. నాకు కొంచెం ఈ హెయిర్ స్టైల్స్ ఇవంతా కూడా అలవాటు కాబట్టి నేను సెల్ఫ్గా కూడా వేసుకోగలను, వేరొక వాళ్ళకి వేయాలన్నా కూడా ఫాస్ట్గానే వేసేస్తా, పెద్ద టైం ఏం పట్టదు నాకు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అల్లేసుకోవడమే. లెఫ్ట్ సైడ్ మీకు చూపిస్తూ వేసుకోవడం స్టార్టింగ్లో నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించేసింది అండ్ ఫాస్ట్గానే అయిపోయింది. రైట్ సైడ్ కన్నా లెఫ్ట్ సైడ్ ఇంకా ఫాస్ట్గా వేసేసాను. అండ్ ఈ హెయిర్ స్టైల్స్ ఇదంతా వేసుకోక చాలా అంటే చాలా కాలం అయిపోయింది. అండ్ మేమైతే సమ్మర్లో డెఫినెట్గా ఇలా హెయిర్ స్టైల్స్ అయితే చాలా అంటే చాలా ట్రై చేస్తుండే. సమ్మర్లో ఎవరైనా వాళ్ళ హాబీస్ ఇంట్రెస్టింగ్స్ ఏమైనా ఉంటే డెఫినెట్గా ట్రై చేస్తారు. అండ్ మీరు కూడా మీ సమ్మర్లో ఏం చేస్తారు, మీ ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఏంటి అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లుక్ అయితే బాగా సెట్ అయింది. మా హస్బెండ్కి కూడా వీడియో కాల్ చేస్తే మస్తు క్యూట్ ఉన్నావు అని కాంప్లిమెంట్ కూడా ఇచ్చాడు. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe my channel. Thank you.